రాజధాని అవసరాలకు అదనపు భూ సమీకరణకు సంబంధించి వచ్చే నెలాఖరులో C R D A notification ఇస్తుందని మంత్రి నారాయణ వెల్లడించారు. భూ సమీకరణపై రెండు వేల పదిహేనులో జారీ చేసిన నిబంధనలే అమలు చేసేలా మంత్రివర్గం ఆమోదించిందని చెప్పారు. రాజధాని అమరావతిలో ఐదు వేల ఎకరాల్లో అంతర్జాతీయ విమానాశ్రయం, రెండు వేల ఐదు వందల ఎకరాల్లో స్మార్ట్ పరిశ్రమలు, మరో రెండు వేల ఐదు వందల ఎకరాల్లో స్పోర్ట్స్ సిటీ ఏర్పాటుకు పదివేల ఎకరాలు అవసరమవుతుందని తెలిపారు. ఇందుకోసం రైతుల నుంచి నలభై ఐదు వేల ఎకరాలు సమీకరించాల్సి ఉందన్నారు.
ఎటువంటి తేడా లేకుండా యాక్సెప్ట్ చేయడం జరిగింది. ఏదైతే ఇప్పుడు ల్యాండ్ పూలింగ్ తీసుకున్నామో ఇక్కడ ఎకనామిక్ గ్రోత్ రావాలంటే ఇక్కడికి డిఫరెంట్ ఇండస్ట్రీస్ రావాలి, ఒక మంచి ఎయిర్పోర్ట్ ఉండాలి, ఒక ఇంటర్నేషనల్ లెవెల్లో ఒక స్పోర్ట్స్ సిటీ కడితే ఆ స్పోర్ట్స్ సిటీలో అప్పుడప్పుడు కొన్ని యాక్టివిటీస్ చేస్తుంటే అదర్ స్టేట్స్ నుంచి అదర్ కంట్రీస్ నుంచి కూడా పబ్లిక్ వస్తూ ఉంటే దానికి సంబంధించి హోటల్స్ కావాలి, దానికి సంబంధించి టూరిజం యాక్టివిటీస్ డెవలప్ అవుతాయి, దాని మీద జిఎస్టీ పెరుగుతుంది, ఎంప్లాయ్మెంట్ వస్తుంది ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ఒక ఇంటర్నేషనల్ లెవెల్ ఎయిర్పోర్ట్ ఒక ఐదు వేల ఎకరాలతో నిర్మించమని యాక్చువల్గా ఆదేశించారు. ఆ తిరిగి రైతులకు ఇవ్వంగా ఆ ఏరియా డెవలప్ చేయంగా ఒక పదివేల ఎకరాలు యాక్చువల్గా మిగులుతుంది. నలభై నలభై ఐదు ఎకరాలు తీసుకుని, ఎందుకంటే మళ్ళీ అది డెవలప్ చేయాలంటే ల్యాండ్ కావాలి, కనీసం ఒక ఐదు వేల ఎకరాలన్నా ఉంటే తప్ప దాన్ని మార్టిగేజ్ చేసి చేయలేం. అందువల్ల ఒక నలభై నలభై ఐదు వేల ఎకరాలు తీసుకోవటానికి నిర్ణయించాం. దానికి అసం దానికి ఎమ్మెల్యేలకు యాక్చువల్గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం, కలెక్టర్స్కి ఇచ్చాం, గ్రామ కమిటీలు పెట్టి నిర్ణయించమని. దాని మీద యాక్చువల్గా గ్రామ కమిటీలు పెడుతున్నారు. ఈ లోపల ఈ rules and regulations first notify చేసి ఆ తర్వాత ల్యాండ్ ఫిల్లింగ్ సంబంధించిన నోటిఫికేషను బహుశా నెక్స్ట్ మంత్ జూలై ఎండింగ్ లోపల నోటిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ క్యాపిటల్ సిటీ ఇరవై తొమ్మిది గ్రామాలంటే దానికి అనుకుని అటు నేషనల్ హైవేకి national highway and Krishna river యువతల, తర్వాత ఔటర్ రింగ్ రోడ్ మధ్యలో, ఔటర్ రింగ్ రోడ్ అంటే వెస్ట్ సైడ్ వస్తుంది, ఈస్ట్ సైడ్ నేషనల్ హైవే, తర్వాత ఇటు పక్క నార్త్ సైడ్ కృష్ణా కృష్ణా రివర్, ఈ మధ్యలో యాక్చువల్గా ఈ యొక్క క్యాపిటల్ సిటీకి ఆనుకొని తీసుకునేది నిర్ణయించాం.